హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే ఒక ఆయిల్ తయారు చేస్తున్నానండి. మనకిప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు, ఈ నొప్పులకి మనం ఈజీగా ఇంట్లోనే ఈ ఆయిల్ అయితే తయారు చేసి పెట్టుకొని మనం చక్కగా ఆయిల్ నొప్పులున్న చోట అప్లై చేసుకుంటే మనకు ఒక వారం రోజుల్లోనే చాలా రిలీఫ్ అయితే దొరుకుద్దండి. ఇంతకుముందు నేను ఇది కొనుక్కొచ్చుకునేదాన్ని. తర్వాత మాకు కొంచెం దూరం అయ్యేటప్పటికి వాళ్ళకు పొద్దాక వెళ్ళి తెచ్చుకోవడం ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి అడిగితే వాళ్ళైతే చెప్పారు మేము ఎట్లా తయారు చేస్తున్నామని. వాళ్ళు ఇంట్లో హోమ్ మేడ్ తయారు చేసేవాళ్ళే. వాళ్ళు చేసిన ప్రకారం చెప్తే ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి నేనైతే ఎలాగే తయారు చేసి రాసుకుంటున్నా. కీళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు చాలా క్యూర్ అవుతున్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఒకసారి అయితే మాత్రం ఎవరైనా అవసరం ఉంటే వాడుకుంటారు అనే ఉద్దేశంతో అయితే మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నానండి. తప్పకుండా అవసరం ఉన్న వాళ్ళైతే వాడుకోండి. ఇప్పుడు ఫస్ట్ ముందుగా నేను దీనిలో ఇది గానుగ నూనె అండి. మనం షాప్లో దొరికే ఆయిల్ అయితే కాదు, విడి ఆయిల్ కాదు, గానుగ దగ్గర తెప్పించేది ప్యూర్ నువ్వుల నూనె. దీన్ని అయితే నేను ఒక వంద గ్రాములు అయితే తీసుకున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం మనకు సిమ్లోనే జరగాలండి. ఆయిల్ అనేది హైలో ఉంచి స్టవ్ అదరాబదరాగా చేసేది అయితే కాదు. చాలా స్లోగా నిదానంగా సిమ్లో ఉంచి మరగబెట్టి చేసుకోవాలి. ఇప్పుడు నేను వంద గ్రాముల ఆయిల్ తీసుకున్నాను. వంద గ్రాముల ఆయిల్కి ఇది నల్ల ఉమ్మెత్తాకు అంటారండి దీన్ని. ఇది నల్ల ఉమ్మెత్త, ఇది మనకు చాలా రేర్గా దొరుకుద్ది. ఇది తెల్ల ఉమ్మెత్త కాదు, నల్ల ఉమ్మెత్త. దీని కాడ నల్లగా ఉంటుంది ఇదనమాట. ఇది చాలా తక్కువ ప్రాంతాల్లో దొరుకుతుంది. నేను దీన్ని చాలా కష్టపడి సాధించి మా ఇంట్లో చెట్టు అయితే పెంచానండి. పెద్ద చెట్టు ఉంది మా ఇంట్లో, నేను కేవలం దీనికోసమే. ఇప్పుడు ఈ ఉమ్మెత్త ఇది వంద గ్రాముల ఆయిల్ కాబట్టి దీనికి ఒక పది ఆకులు అయితే సరిపోతాయండి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఎక్కువ ఆకులు కావాలి. ఒక పది పదిహేను ఆకులు అయితే సరిపోతాయి. ఈ ఆకులు తీసుకొని దీని ముందే మనం నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఆకులు కాడలు సారీ మండలు కోసుకొచ్చుకున్నప్పుడు. ఇంకా తర్వాత ఒక పది ఆకులు, ఇదిగో చూడండి, నేను ఒక పది ఆకులు అయితే ఉంటాయి మొత్తం. ఈ పది ఆకులు తీసుకొని వీటిని ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవడమే. తర్వాత ఇందులో వేసే సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లిపాయలండి. మనకి ఇంట్లో అందరికీ ఉండేవే కదా. ఇదిగోండి, నేను వంద గ్రాములకి ఎనిమిది వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తక్కువైనా ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. దీంతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు అండి. ఇది వాము. వాము కూడా మనకి ఇంట్లో ఉండేదే కదా వాము. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా నేను మొన్ననే తయారు చేశానండి ఆయిల్. అందుకని చెప్పేసి ఇప్పుడు వీడియో చూపించడం కోసం వేరే మా వారి ఫ్రెండ్కి కావాలి అంటే పంపించడం కోసం అయితే తయారు చేస్తున్నా ఇది నేను ఇప్పుడు. దీన్ని ఇలాగే సిమ్లో ఉంచేసి చక్కగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అయితే మరగబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఆయిల్ అయితే అస్సలు తగ్గదండి. మీరు మరగబెడితే ఆయిల్ సగం అయిపోద్దేమో, మన క్వాంటిటీ తగ్గుద్ది అనుకుంటారు, కానీ కొద్దిగా తగ్గొచ్చు. తగ్గితే ఇప్పుడు ఇది మనం వంద గ్రాములు తీసుకున్నాం కదా, ఒక పది గ్రాములు తగ్గితే తగ్గచ్చు, కానీ అంతకు సగానికి సగం అయితే మరగదు. ఈ సన్న మంట మీద ఇవి మొత్తం ఈ ఆకులు అయితే ఇట్లా మనం పట్టుకుంటే పొడి పొడిగా అయిపోవాలండి ఆయిల్లోనే. అట్లా బాగా డీప్ ఫ్రై అయితే అయిపోవాలి, కానీ సిమ్లోనే, హైలో మాత్రం పెట్టకూడదు. ఇట్లా పెట్టేసుకొని మనం దీన్ని చక్కగా స్లోగా నిదానంగా సన్నగా ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల వరకు, కేజీ ఆయిల్ అనుకోండి దాదాపు రెండు గంటల వరకు అయితే కూడా పడుతుంది టైము. ఇది మనం కొద్దిగా క్వాంటిటీలో తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఇంతకుముందు తీసుకెళ్లారు, కానీ ఇప్పుడు ఇది చాలు మళ్ళీ తర్వాత వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి అన్నారు. దీన్ని ఇట్లా ఈ వెల్లుల్లిపాయలు నల్లగా మాడిపోవాలండి బాగా. అట్లాగని చెప్పేసి ఆయిల్ మాడకూడదు, ఆయిల్ కలరు చేంజ్ అవ్వకూడదు. లైట్గా చేంజ్ అవుతుంది కానీ పూర్తిగా అయితే కంప్లీట్గా అయితే మరగకూడదు. ఇది ఇట్లా బాగా ఒక పది నిమిషాలు మనం మరగబెట్టుకున్నాక నేను మళ్ళీ మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకు పది నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇదిగో చూసారు కదా, ఆయిల్ మొత్తం కలర్ కొంచెం లైట్గా చేంజ్ అయింది. తర్వాత వచ్చేసి ఆకులు కూడా మనకి ఇది చూపిస్తున్నాను ఫ్రెండ్స్, బాగా వేడిగా ఉంది. ఇదిగో చూడండి, ఇట్లా ఆకు పట్టుకొని ఇట్లా చూస్తే మనం పొడి పొడిలాడాలండి, పిండి పిండి అయిపోవాలి. ఇంకా మనకి ఆయిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని మనం ఒక స్ట్రైనర్ సాయంతో వడకట్టుకుందాం. నేను స్టవ్ బంద్ చేసి గిన్నె అయితే దింపేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇట్లా ఒక ఎంటీ బౌల్ తీసుకొని దాని మీద ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ స్ట్రైనర్ సాయంతో మనం ఇప్పుడు దీన్ని అయితే వడకట్టుకుందామండి.
ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని ఇట్లా ఒత్తుకుంటే అసలు పిండి పిండి అయిపోతుందండి. ఇందులో అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ మిగిలింది అయితే లేదు. కానీ ఇది మీరు మనకు బాగా కాళ్ళు నొప్పులుగా, చేతులు నొప్పులుగా ఉన్నప్పుడు, బాడీ పెయిన్స్ ఉన్నప్పుడు మనం ఒక పెయిన్ కిల్లర్ వేసుకుంటే పది నిమిషాల్లో మన మైండ్ ఎట్లా రిలీఫ్గా ఉంది అనిపిస్తుందో మనకి మైండ్కి, బాడీకి, ఇది కూడా సేమ్ అంతేనండి. అసలు అంతకన్నా స్పీడ్గా అయితే పనిచేస్తుంది. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఇది ఒక పూట ఒక రోజు వాడితే మాత్రం మనకు గుణం కనిపించేది అయితే కాదండి. నెలలు వారాలు వాడాలి ఖచ్చితంగా. నలభై ఐదు రోజులు మాత్రం తప్పకుండా వాడాలండి, ఒక నెల పదిహేను రోజులు. ఇగో చూడండి, మనకు అసలు మొత్తం పిండి పిండి అయిపోయింది ఇందులో. ఇంక ఇందులో ఒక చుక్క కూడా ఆయిల్ మిగలలేదు. ఇప్పుడు దీన్ని మనం పూర్తిగా చల్లారిన తర్వాత ముద్ద కర్పూరం ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనకు మామూలుగా ఉండే గుండ్రంగా చిన్న చిన్నగా ఉండే హారతి కర్పూరం బిళ్ళలు కాకుండా నాలుగు పలకలుగా ఇంత ఇంత ఉంటుంది ముద్ద కర్పూరం బిళ్ళ. వంద గ్రాముల ఆయిల్కి వచ్చేసి ఒక బిళ్ళ అండి. ఆ ముద్ద కర్పూరం బిళ్ళ తెచ్చుకొని ఈ ఆయిల్లో కలుపుకొని దీన్ని చక్కగా ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టేసుకొని ఇట్లా కొంచెం తీసి మనకి ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్రదేశంలో ఇట్లా పెట్టేసుకొని ఇట్లా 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 మనకు ఏ యాంగిల్లో ఉన్నా సరే ఫ్రెండ్స్ ఇట్లా అప్లై చేసేసి ఒక పది నిమిషాలు అయితే వదిలేస్తే అసలు మనం ఎక్కడ ఆయిల్ రాసామనేది కూడా మనకు కనిపించదండి. అట్లా మొత్తం ఆయిల్ మాత్రం అబ్జర్వ్ అయిపోద్ది మొత్తానికి బాడీకి. కానీ రిలీఫ్ మాత్రం ఏకదమ్ ఉంటుంది ఫ్రెండ్స్, నిజంగా నమ్మండి. ఒక్కసారి అయితే వాడి ట్రై చేయండి చూడండి. ఎందుకంటే మనకు ఇందులో వాడిన ఐటమ్స్ ఏమీ కాస్ట్లీ కాదు, మనం ఏదో బయట నుంచి కొనుక్కొచ్చి ఎక్కువ రేటు పెట్టి కొనుక్కొచ్చే కదా, అన్నీ ఇంట్లో ఉండేవి. ఈ ఉమ్మెత్త ఆకు ఒక్కటి మాత్రం సాధించాలండి, నల్ల ఉమ్మెత్త. అది తెల్ల ఉమ్మెత్త అయితే పనికిరాదు. నల్ల ఉమ్మెత్త ఆయుర్వేదానికి ఆయుర్వేదానికి అయితే బెస్ట్ అని చెప్పచ్చు. ఇంకా దీన్ని ఒకసారి అయితే వాడి అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంక ఈ రోజుకి ఇంతేనండి వీడియో. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. కనీసం ఇప్పుడు నేను తయారు చేసింది చూసి ఒక పది మంది తయారు చేసుకొని వాడి కొంచెం మాకు పర్లేదు అనిపించినా కూడా అది నాకు హ్యాపీ అండి. అందుకనే ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.